ఓం గురుభ్యో నమః. హిందూ పురాణాల ప్రకారం ఆదిదేవుడైన శంకరునికి ప్రత్యేకమైన స్థానం ఉంది. కానీ ప్రతి ఒక్కరిలో శివుడి గురించి ఉన్న ఒకే ఒక్క సందేహం, అసలు తల్లిదండ్రులు లేకుండా శివుడు ఎలా పుట్టాడు? శక్తివంతుడిగా ఎలా మారాడు? శివుడి జన్మ వృత్తాంతం ఏమిటి అని, ఆయన ఎలా పుట్టాడు అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివుడు జన్మ రహస్యం గురించి పురాణాలలో అనేక ఆసక్తికరమైన కథలున్నాయి. అందులో ఒకటే ఇది. శివుడికి మరో పేరు సదాశివుడు. సదాశివుడు అనగా ఆది అంతం లేనివాడు అని, శివ అనగా సంస్కృతంలో శుభం, సౌమ్యం అనే అర్థాలున్నాయి. ఒకరోజు బ్రహ్మదేవునికి విష్ణుమూర్తికి మధ్య ఈ విశ్వంలో ఎవరు గొప్ప అనే చర్చ మొదలవుతుంది. వారిద్దరూ నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదులాడుకుంటూ ఉంటారు. అప్పుడే వాళ్ళ మధ్యలో మెరుస్తూ ఒక స్తంభం ప్రత్యక్షమై, ఎవరైతే ఈ స్తంభం చివరి వరకు చేరుకుంటారో వాళ్లే గొప్ప అని సర్వం వినిపిస్తుంది. దీంతో బ్రహ్మదేవుడు ఒక పక్షిలాగా మారి ఆ స్తంభం చివరి వరకు చేరుకుని ప్రయత్నిస్తాడు. విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తి స్తంభం చివరి వరకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. ఎంత దూరంకి ఎగురుతూ వెళ్ళినా బ్రహ్మదేవుడు ఆ స్తంభం యొక్క చివరను చేరుకోలేకపోతాడు. ఇక వరాహ రూపంలో భూమిని తవ్వుతూ లోపలికి వెళ్ళాలనుకున్న శ్రీ మహావిష్ణువుకి వెళ్లే కొద్దీ స్తంభం కనిపిస్తూనే ఉంటుంది తప్ప చివర మాత్రం కనిపించదు. దీంతో ఇద్దరు ఓటమిని అంగీకరిస్తారు. అప్పుడు ఆ పరమశివుడు స్తంభంలో నుంచి ప్రత్యక్షమవుతాడు. అది చూసిన విష్ణుమూర్తి ఈ విశ్వంలో శివుడే గొప్ప అని ఒప్పుకుంటాడు. కానీ బ్రహ్మ మాత్రం నేను స్తంభం యొక్క చివరను కనిపెట్టాను అని అబద్ధం చెప్తాడు. దీంతో శివుడికి కోపం వచ్చి, నువ్వు ఎంత పెద్ద జ్ఞానివి అయినా సరే అబద్ధం చెప్పావు, ఇక నీకు శిక్ష తప్పదు అని శివుడు అంటాడు. ఎంతటి జ్ఞానులైనా సరే సృష్టి గురించి తెలుసుకునే దశలో చివరికి వారు శూన్యాన్నే చేరుకుంటారు అని శివుడు చెప్తాడు. కేవలం గొప్పవాడు అని అనిపించుకోవడం కోసం అబద్ధపు మాటలతో నిండిన ఆ తలలో ఒకటి నేల రాలాలి అని శపిస్తాడు. శివుడు ఇంత పెద్ద అబద్ధం చెప్పినందుకు త్రిలోక పూజలకు నువ్వు అనర్హుడవని శాపం ఇస్తాడు బ్రహ్మదేవుడికి. దీంతో ఆ ప్రళయకారుడి బీభత్సాన్ని తట్టుకోలేక ఆయనను శాంతపరుస్తాడు విష్ణుమూర్తి. ఈ ఘటనతో బ్రహ్మ విష్ణువు ముక్తకంఠంతో శివుడే గొప్ప అని, ఆది అంతం లేని శక్తి శివుడు అని ఒప్పుకుంటారు. అందుకే ఆయనను నిరాకరుడు అని కూడా పిలుస్తారు. శివుడు ఆద్యంతాలు లేనివాడు, అతిశయించువాడు. అతిశయించువాడు అనగా ఎక్కడి నుండినైనా ఎక్కడికైనా ఏ కాలం నుండినైనా ఏ కాలానికైనా అవలీలగా పయనించువాడు అని అర్థం. అని శివుడు రూపాతీతుడు. ఆది శంకరాచార్యుల వారి ప్రకారం శివ అనగా కల్మషం లేనివాడు. అంటే ప్రకృతి యొక్క సత్వతమో రజోగుణాలు ఏవి అంటావి వాడు అని. అందుకే ఆయనను నిర్గుణాకారుడు అని కూడా అంటాం. బ్రహ్మ, విష్ణువు, దేవతలందరూ ఎల్లప్పుడూ శివారాధన చేస్తూ ఉంటారు. శివుడు ఎంతవరకు విస్తరించి ఉన్నాడో ఆ బ్రహ్మ విష్ణువులు కూడా కనుగొనలేకపోయినందువల్ల ఆయనను పరమశివుడు అని పిలుస్తారు. శివుడు జనన మరణాలకు అతీతుడు. మరొక ఇతిహాసం ప్రకారం బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులకు జన్మనిచ్చింది ఆదిపరాశక్తి అగు శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఆ రాజరాజేశ్వరి దేవికి మూడవ నేత్రం ఉంది. పరమశివుని ఆకృతిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంది. శివుని త్రిశూలం సత్వరజ తమో గుణాలకు ప్రతిరూపాలు. డమరుక శబ్దం బ్రహ్మస్వరూపం. అతని శిరస్సును అలంకరించిన చంద్రవంక మనోనిగ్రహానికి, గంగాదేవి శాశ్వత తత్వానికి ప్రతీక. అతని దేహంపై గల సర్పాలు భగవంతుని జీవాత్మాలుగాను ధరించిన పులి చర్మం అహంకారాన్ని త్యజించమని, ఆసీనమైన ఉన్న పులి చర్మం కోరికలకు దూరంగా ఉండమని, భస్మం పరిశుద్ధతను సూచిస్తాయి. అతను పట్టుకున్న నాలుగు జింక కాళ్ళు చతుర్వేదాలకు నందీశ్వరుడు, సత్సంగత్యానికి ధర్మదేవతకు, మూడవ నేత్రం జ్ఞానానికి సూచిక. శివుడు కేవలం రుద్రస్వరూపమే కాక ప్రేమ స్వరూపుడు కూడా. శివుణ్ణి అతని కుటుంబాన్ని మనం రెండు విధాలుగా చూడవచ్చు. అవి రుద్ర స్వరూపంగా అయితే శివుడు మహంకాళి, వీరభద్రుడు, కాలభైరవుడు, ఉగ్ర గణపతి, పిశాచ గణాలుగా దర్శనమిస్తే, శాంత స్వభావునిగా ఉన్నప్పుడు పరమేశ్వరుడు, పార్వతీదేవి, కుమారస్వామి, వినాయకుడు, నందీశ్వరుడు, గురునాథ స్వామి, వేద వేదాంగ భూషణలు మనకు కనిపిస్తారు. ఇలా మనం జాగ్రత్తగా పరిశీలిస్తే రెండు రూపాలలో కనబడతారు. మరియు శివునికి సంబంధించిన అనేక అవతారాలలో ఇప్పుడు మనం కొన్నింటిని చెప్పుకుందాం. మొదటిగా ఆదిదేవుడు దేవతలందరికంటే ముందుగా ఉన్నాడు కనుక ఈయనకి ఆదిదేవుడని పేరు పెట్టారు. రుద్రుడు రౌద్రానికి ప్రతిరూపం, ఆయన అవతారం కనుక రుద్రుడని పేరొచ్చింది. పరమశివుడు, బ్రహ్మ విష్ణువులు కూడా శివుని యొక్క ఆద్యంతాలు కనుగొనలేకపోయినందువలన పరమశివుడు అని అంటారు. సోమశేఖరుడు దక్ష ప్రజాపతి ఆగ్రహానికి గురైన చంద్రుడిని తలపై ధరించినందువలన సోమశేఖరుడని అంటారు. గంగాధరుడు ఉప్పొంగి పొంగే గంగాదేవిని కట్టడి చేయడానికి తన జటాజూటంలో ఉంచుకొనుట వలన గంగాధరుడు అని పేరొచ్చింది. గౌరీపతి, ఇక గౌరీ అనగా పార్వతీదేవి, గౌరీకి పతి అయినందువలన గౌరీపతి అని అంటారు. నటరాజు శివుడిని నాట్యానికి ప్రభువుగా చెప్తారు. నటరాజు రూపం శివుని ఆనంద తాండవాన్ని చూపిస్తుంది. నటరాజ రూపం శివుని నృత్యానికి ప్రతీక. అందుకే ఆయనకు నటరాజు అనే పేరు. కైలాసాధిపతి శివుని యొక్క నివాసం కైలాసం. అందువల్ల శివుని కైలాసాధిపతి అని పిలుస్తారు. పశుపతి నందుని వాహనం చేసుకుని ఉన్నందువలన నందీశ్వరుడు అని, పశుపతి అని అంటారు. గరళకంఠుడు క్షీరసాగర మదనంలో హాలాహలాన్ని సేవించి సమస్త లోకాలను రక్షించినందుకు గాను గరళకంఠుడు అని అంటారు. శివలింగం శివుణ్ణి సూచించే చిహ్నం. ఒకానొకప్పుడు శివుణ్ణి విగ్రహ రూపంగా పూజించేవారు. కానీ భృగు మహర్షి శాపం వల్ల శివుణ్ణి లింగ రూపంలో పూజిస్తున్నారు. శివలింగం అనగా శివం అంటే శుభప్రదమని, లింగం అంటే సంకేతమని అర్థం. ప్రధానంగా శివుణ్ణి లింగ రూపంలోనే కొలుస్తూ ఉంటారు. శివుణ్ణి లింగ రూపంలోనూ మానవ ప్రతిరూపంలోనూ పూజించవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. శివుడి యొక్క ప్రతిమలు పూజిస్తున్నప్పటికీ ఎక్కువగా లింగ రూపంలోనే ప్రతిష్ఠించబడుతున్నాడు. శివలింగాలు మొత్తం 5 రకాలు. అవి దైవికాలు అనగా దైవిక లింగాలు, దేవతలచే ప్రతిష్ఠించబడినవి. 2 స్వయంభూ లింగాలు, స్వయంగా వాటంతట వెలిసినవి. 3 ఋష్యలింగాలు, ఋషులచే ప్రతిష్ఠించబడినవి. 4 బాణలింగాలు, నర్మదా నదీ తీరాన దొరికే ఈ బొమ్మరాళ్లని బాణలింగాలంటారు. 5 మనుష్యలింగాలు, మానవులచే నిర్మించబడినవి లింగాలు. పూర్వం కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు బ్రహ్మహత్య పాతకం దయాదులను చంపి పాపం పోగొట్టుకోవడానికి శివ దర్శనానికి వెళతారు. వారికి దర్శనం ఇవ్వటానికి ఇష్టపడని ఈశ్వరుడు కాశీ విడిచి నంది రూపాన్ని ధరించి ఉత్తర దిశగా పయనమయ్యాడు. పాండవులు పట్టు వదలక వెంబడించగా గుప్తాకాశీ ప్రాంతంలో నంది రూపంలో కనిపించిన ఈశ్వరుడిని పట్టుకోవడానికి భీముడు ప్రయత్నించగా ఆ ఈశ్వరుడు మాయమవుతాడు. అప్పుడు ఇప్పుడు ఈశ్వరుడి శరీర భాగాలు 5 చోట్ల ప్రతిష్ఠితమై అవి 5 పుణ్యక్షేత్రాలుగా పిలువబడుతున్నాయి. అవి మొదటిగా కేదార్నాథ్, రెండవది తుంగనాథ్, మూడవది రుద్రనాథ్, నాలుగవది మధ్య మహేశ్వర్, 5 కల్పనాథ్. ఇవే ఈ పంచ కేదారాలు. ఇవి ఉత్తరాదిలో ఉంటే దక్షిణాదిన కూడా 5 పంచభూత లింగ క్షేత్రాలు కూడా ఉన్నాయి. పంచభూతాలు అనగా నింగి, నేల, గాలి, నీరు, నిప్పు. ఈ ఐదింటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క మూలకానికి ప్రాధాన్యం ఉంది. ఈ 5 మూలకాల అభివ్యక్తీకరణమే పంచభూత క్షేత్రాలు. వీటిలో 4 తమిళనాడులోను, ఒకటి ఆంధ్రప్రదేశ్లోనూ ఉంది. ఈ క్షేత్రాలలో మొదటిది నింగి ఆకాశలింగం తమిళనాడులోని చిదంబరంలో గల నటరాజస్వామి ఆలయంలోను, రెండవది నేల పృథ్వీలింగం తమిళనాడులో గల కంచిలోని ఏకాంబరేశ్వర ఆలయంలోను, మూడవది గాలి వాయులింగం శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వరాలయంలోను, నాలుగవది నీరు జలలింగం తమిళనాడులోని తిరుచిలో గల జంబుకేశ్వర ఆలయంలోను, ఐదవది నిప్పు అగ్నిలింగం తమిళనాడులోని తిరువన్నమలై పట్టణంలోని అరుణాచలేశ్వర ఆలయంలోనూ ఉంది. పురాణాల ప్రకారం త్రిమూర్తులలో శివుడు అభిషేక ప్రియుడు. రకరకాల ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. అంటే శివో అభిషేక ప్రియ అంటే శివుడు అభిషేక ప్రియుడని అర్థం. నిశ్చలమైన భక్తితో ఉద్దరినేడు జలం అభిషేకించిన ఆయన సుప్రసన్నుడవుతాడు, మన అభిష్టాలు నెరవేరుస్తాడు. అందుకే ఆయన భోలాశంకరుడు. ఆవు పాలుతో సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. ఆవు పెరుగు ఆరోగ్యం బలం, ఆవు నెయ్యి ఐశ్వర్యాభివృద్ధి, చెరుకు రసం దుఃఖనాశనం, భస్మజలం మహాపాపహరణం, ద్రాక్షరసం సకల కార్యాభివృద్ధి, తేనె తేజోవృద్ధి, పంచదార దుఃఖనాశనం ఆకర్షణ, సుగంధోదకం పుత్రలాభం, పుష్పోదకం భూలాభం, ఇలా ఎన్నో ఉన్నాయి. బిల్వజలం భోగభాగ్యాలు లభిస్తాయి. ఈ విధంగా భోలాశంకరుడికి అభిషేకాలంటే ఎంతో ప్రీతికరం. నువ్వుల నూనె అపమృత్యుహరణం, రుద్రాక్షోదకం మహా ఐశ్వర్యం, సువర్ణ జలం దరిద్రనాశనం, అన్నాభిషేకం సుఖజీవనం, ద్రాక్షరసం సకల కార్యాభివృద్ధి, నారికేళ జలం సర్వసంపద వృద్ధి, విభూతి కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. విష్ణువు అలంకార ప్రియుడైనట్లే శివుడు అభిషేక ప్రియుడయ్యాడు. శివుడు అభిషేకాన్ని చాలా ప్రియంగా భావిస్తాడు. పూజ కంటే హోమము, హోమము కంటే తర్పణము, తర్పణం కంటే జపము, జపం కంటే అభిషేకము ఉత్తమోత్తమంగా పేర్కొనబడ్డాయి అని పెద్దలు చెబుతున్నారు.